క్రీస్తు రక్త సంబంధులైన ప్రభు బిడ్డలైన మీ అందరికీ కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలు మీకు మీ కుటుంబాలకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇతరులకు పరిచయం చేయండి దేవుని బిడ్డలారా. మరి ఈ కార్యక్రమాల ద్వారా మీకు ఏవైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు ఫోన్ ద్వారా మీరు మాతో మాట్లాడవచ్చు. ఆ దేవుని వాక్యాన్ని మనం చదువుకొని దేవుని మాటలు ధ్యానం చేద్దాం. దేవుని ఈరోజు మనము లోకములో చాలాసార్లు భార్యతో భర్త భర్త చేయబోయేదాన్ని భార్యకి తెలియచేయడం, అలాగే పిల్లలు కూడా ఏం చేస్తున్నారో చాలాసార్లు ఇంట్లో ఉన్న యజమానురాలకు తెలియదు, అలాగే భార్య చేయబోతుంది భర్తకి తెలియదు. కానీ సృష్టికర్తైన దేవుడు ఆయన మనతో ఏం మాట్లాడబోతున్నాడో తెలుసా అండి? ఆయన తెలియజేసే దేవుడు. దేవుని బిడ్డలారా, మానవులు మనకి చాలాసార్లు వారు ఏం చేస్తున్నారో మనకు తెలియచేయరు. కానీ సృష్టికర్త అయిన దేవుడైతే ఆయన నీకు తెలియజేసే దేవుడు అని ఈరోజు నీతో ప్రభువు మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆమోసు గ్రంథములో నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడిన మాట ఏమంటాయి అంటే, తెలియచేయు దేవుడు. ఈరోజు నేను మీతో చెప్పే అంశం ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? తెలియచేయు దేవుడు అంటే దేవుడు నీ జీవితంలో ఏం చేయబోతున్నాడో, దేవుడు నీకు ఏం చేస్తాడో, నీ కుటుంబానికి ఏం చేస్తాడో, దేశానికి ఏం చేయబోతున్నాడో, లోకానికి ఏం చేయబోతున్నాడో, సంఘానికి ఏం చేయబోతున్నాడో తెలియచేయగలిగిన కృప కలిగిన దేవుడు దేవుని బిడ్డలారా. అయితే నువ్వేం చేయాలో తెలుసా దేవుని బిడ్డలారా? ఈ రోజున దేవుడు ఎవరికి తెలియజేస్తాడు అంటే బైబిల్లో రాయబడిన విలువైన మాట ఏంటంటే జెకర్యా గ్రంథములో తొమ్మిదవ అధ్యాయము మూడవ పన్నెండవ వచనము రాయబడి ఉంది. నిరీక్షణ కలిగిన ప్రజలారా అంటాడు. అంటే నీవు బంధకాలలో ఉన్నప్పటికీ నిరీక్షణ కలిగినటువంటి వారులారా అని మేలు చేసేదని నేను నీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు దేవుడు. అవునమ్మా, ఈ లోకంలో ఏ బంధకాలలో ఉన్నా ప్రియమైన సహోదరి, ఈరోజు నువ్వు ఎక్కడ కూడా దేవునికి అవిధేయుడిగా ఉండకుండా విధేయుడిగా నువ్వు ఉండి నీ బంధకాలలో కూడా నిరీక్షణ కలిగిన ఉన్నప్పుడు మేలు చేసేదని దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. ఇది మొదటి మాట. రెండవ మాట మనం చూద్దాం దేవుని బిడ్డలారా. సమూయేలు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏం రాయబడిందంటే, ప్రయోజనమైన దానిని పూర్తిగా తెలియజేయు దేవుడు. ఈరోజు నీకు ఏది ప్రయోజనకరమైనదో ఏది నిష్ప్రయోజనకరమైనదో దేవుడు నీకు తెలియజేసే దేవుడు. ఎప్పుడో తెలుసా? ఈ భూమి మీదని ఆత్మీయ జీవితంలో దేవునితో సరైన సంబంధాన్ని కలిగి దేవునిలో నువ్వు ఎప్పుడైతే ఎదుగుతూ ప్రభువుని విడిచిపెట్టకుండా అంటగట్టబడిన ఉన్నప్పుడు ప్రయోజనకరమైన దానిని దేవుడు నీకు తెలియచేయకుండా ఎన్నడూ దేవుడు మరుగు చేయడు. ఎందుకంటే తెలుసా దేవుని బిడ్డలారా, తెలియజేసే దేవుడు గనక ఆయన తన బిడ్డలకు ఖచ్చితంగా అన్ని తెలియజేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు చూడండి దేవుని బిడ్డలారా, మరి మూడవ మాట కూడా దేవుని మాటను మనం చూద్దామా? పరిశుద్ధ లేఖనములో రాయబడిన మాటను దేవుని బిడ్డలారా మనం గమనించినట్లయితే ఆయన తెలియజేసేటువంటి దేవుడై ఉన్నాడు.
ఈరోజు మీరు నేను దేవుని మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను దేవుని బిడ్డలారా. చూడండి, ఆనాడు ఆ రోజు ఐగుప్తు దేశములో ఫరో అనేటువంటి వ్యక్తికి ఒక కలగన్నాడట. ఆ కలగన్న తర్వాత ఆ కల యొక్క భావాన్ని ఎవరు చెప్పలేకపోయారు. అయితే ఆ దినమున దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, దేవుని జ్ఞానం కలిగినటువంటి యోసేపు గారు అదే ఐగుప్తు దేశములో చెరసాలలో ఉన్నటువంటి వ్యక్తిని బయటికి తీసుకొచ్చాడు ఫరో గారు. ఆయన తీసుకుని వచ్చిన తరువాత యోసేపును తన దగ్గరకు తీసుకుని వెళ్ళినప్పుడు యోసేపు గారు చెప్తున్నాడు, దేవుని బిడ్డలారా, దేవుడు తాను చేయబో దానిని అయ్యా నీకు తెలియజేశాడు. అతను కనిన కలను, అతను కనిన యొక్క కల యొక్క భావమును ఏమని తెలియజేస్తూ ఉన్నాడు అంటే, ఐగుప్తు దేశములో ఒక భయంకరమైనటువంటి ప్రపంచమంతా కరువు రాబోతూ ఉంది రాజా. మీరు చూసినటువంటి ఆ ఏడు ఆ మంచి ఆవులు, అలాగే మరలా మీరు తీసుకున్నటువంటి ఏడు చెడ్డ ఆవులు, ఆ తినివేసిన దానిని ఆ యొక్క భావమునంతా కూడా యోసేపు ఎప్పుడైతే ఫరోకు తెలియజేశాడో, ఫరో ఆ సమయంలో దేవుని బిడ్డలారా యోసేపును ఏం చేశాడంటే ఆ దేశమునకు ప్రధానమంత్రిగా చేశాడు. తెలియజేసే దేవుడు దేవుని బిడ్డలారా. ఆ రోజున ఫరో అన్యుడు కావచ్చు, కానీ దేవుడు తెలియజేసింది మాత్రం దేవుని పిల్లలకు మాత్రమే తెలుసు. అది ఐగుప్తా, దేవుని గ్రీకు దేశమా, వాళ్ళు రోమీలా అనేటువంటి భేదము లేదు. కానీ దేవుడు కలనైతే తెలియజేశాడు, కానీ దాని భావము తెలియజేసే వ్యక్తులు ఎవరో తెలుసా అండి? దానియేలు కావాలి, లేక యోసేపు కావాలి, లేకపోతే నువ్వు కావాలి, నేను కావాలి లోకానికి. కనుక బైబిల్ చెప్తున్న మాట తెలియజేసే దేవుడమ్మా. ఈరోజు నీకు నష్టం కలుగకముందే దేవుడు తెలియజేస్తాడు, నీ బిడ్డలకు మేలు దేవుడు కలుగు చేస్తాడు. అన్నీ ముందుగా తెలియజేసి నీకు అందించే దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలని మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ కార్యక్రమాలు చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆయన వారి జీవితంలో, వారి కుటుంబంలో అన్నిటినీ వారికి తెలియజేసి వారికి మేలుతో మీరు తృప్తిపరచమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.